ఏమైనా పరిశ్రమలు వస్తాయి కదా సార్, పరిశ్రమలు లేవు, ఎవరికైనా నలుగురికి ఉపాధి ఉండిద్ది.
పరిశ్రమలు వస్తే రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉంది? ఇక్కడ ఎవరెవరు?
రాష్ట్రంలో పరిపాలన ఏముందన్నా బాగాలేదు, చండాలంగా ఉంది, రోడ్డు సరిగ్గా లేవు, ఏం లేవు. ఏంటంటే గవర్నమెంట్ మారితే బాగుంటుంది అని మా ఆలోచన.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు ఇచ్చాము, రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసామంటున్నారు.
పథకాలు ఇచ్చారు కాదనట్లా, పథకాలు వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాని వాళ్ళకి రాలా.
అంటే ఏంటంటారు, పథకాలు అవసరం అంటారు, ఉపాధి అవసరం అంటారు రాష్ట్రంలో?
ఉపాధి అవసరంగా, ఎందుకంటే మోటార్ ఫీల్డ్ పడిపోయింది. చాలామంది ఆటనాల్లో ముస్లిమ్స్ పనులు చేసుకునేవాళ్ళు, అది పడిపోయింది. అది పడిపోక ఆయన వాళ్ళ నాన్న చేసిన పనులు చేస్తారులే అని చెప్పి మేము వేసాం ఓట్లు.
మొత్తం కలిసి చేశారు.
ఎందుకంటే మనకి గుంటూరులో ఎమ్మెల్యే ముస్తఫా గారు, ఆయనకి ఎందుకు వేసాం, ఆయన గెలిపిస్తే మనకి ఏమైనా పనులు జరుగుతాయిగా అని చెప్పి వేసాం.
అవును.
అదొకటి. తర్వాత ఏంటంటే ఆయన ఏం చేయట్లేదు, ఉపాయం రోడ్లు చూస్తే చండాలంగా ఉన్నాయి, బండి పడితే గుంటలో పడితే ఏమైనా యాక్సిడెంట్లు అవుతే ఇబ్బంది, అదొకటి. అందుకోసమే మాకు ఆయన మంచోడే కాదనట్లేదు, మరి పరిపాలన బాగాలేదు, బాగాలేదు.
పరిపాలన బాగలేదంటారు. ఇప్పుడు రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు చూపించేవాళ్ళు కావాలనుకుంటున్నారు
కొద్దిగా చంద్రబాబు నాయుడు సీనియర్ కాబట్టి ఆయన వస్తే కొద్దిగా బాగుండిద్ది అని మేము బాగుండిద్ది. కాకపోతే మా ముస్లిమ్స్ ఏంటంటే ఆయన బీజేపీలో కలిశాడని చెప్పి ఇబ్బందిలో ఉన్నారు.
కొద్దిగా ఇబ్బంది.
మాకేంటంటే బీజేపీలో కలిసినదే పోయినసారి కూడా కలిశాడు, కానీ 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 ఆయన ఏమి దానివల్ల ఫస్ట్ ఎన్ఆర్సీకి సంతకం పెట్టింది జగను, ఫస్ట్ ఎన్ఆర్సీకి సంతకం పెట్టింది జగను.
కానీ జగన్ అవును.
చంద్రబాబు గారు పెట్టలేదే, పెట్టలేదుగా.
చంద్రబాబు నాయుడు ఉంటే మీ యొక్క మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదని అని చెప్పి అనుకుంటున్నారు.
ఏమండి, ఒక మా బావగారు, సొంత మా బావగారు చనిపోతే చంద్రబాబు గారు 2,50,000 వచ్చినాయి ఆ టైంలో.
ఇచ్చారు ఆ టైంలో. అవును.
తర్వాత దుల్హన్ పథకం 50,000, అలా మొన్న మొత్తం ఉన్నాయి. అది కాక మళ్ళీ రంజాన్ తోఫా
అన్నా క్యాంటీన్ పెడితే తీసేటప్పుడు మీరు ఎట్లా అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు? అన్నా క్యాంటీన్ తీశారు కదా దాన్ని, కానీ పేదలు మధ్యాహ్నం పూట ఏదైనా పనికి వెళ్ళి వచ్చిన
అన్న మనకు అవసరం లేదండి. కాకపోతే మా పేదోళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. అన్నా క్యాంటీన్ ఒకటి ఇబ్బంది ఏంటంటే రంజాన్ తోఫా లేదు, ఏమి లేవు. ఆయన వచ్చిన తర్వాత వస్తే వాళ్ళ నాన్నకన్నా బాగా చేస్తాడులే అనుకున్నాం, చేయట్లేదు. ఆయన మీద మా కోపం ఏం లేదు, ఎందుకంటే మా పనులు వస్తే మాకు బాగుండుద్ది, మాకు రాజధాని లేదు.
కానీ మనం అనుకున్నది కొద్దిగా అదొకటి దెబ్బ కూడా పడిపోయింది.
మాకు రాజధాని లేదు. దేనికి ఆయనకి అంత కష్టం? దేనికి? వాళ్ళ మీద ఎందుకు నీకు? నీ పన్ను చెయ్యి,
అవును, కరెక్ట్.
నీ పన్ను చెయ్యి, వాళ్ళ మీద ఎందుకు? ఇసుకవా ఆపేసావు, ఏం చేసావు? వాళ్ళు ఏం చేశారు నీకు? ఎవడో చేసిన పనికి మీకెందుకు? నువ్వు ఇల్లు కట్టుకున్నావు, ఇంట్లో నుంచి బయటికి రావట్లా, వస్తే బయటికి పడతాలు.
అవును.
నేను చూసా కళ్ళారా, నేను కళ్ళారా చూసా ఆయన. ఎందుకంటే నేను ఆడ పని చేస్తున్నా అప్పుడు. పడదాలు కట్టడం ఏంది? ఒక సీఎం వస్తున్నాడంటే చాలా మందికి ఉపయోగాలు ఉంటాయి.
కలవాలి, మాట్లాడాలి
ఏం మాట్లాడాలి, ఏంది, ఒక సీఎంను చూడాలి. అది కాక
అంటే ఒక నాను ఎమ్మెల్యేలు కూడా వెనక కనీసం కనపడలేదని అంటారు.
అవును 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 విన్నా నేను పక్కా వైసీపీ అండి, పైలు పక్కా వైసీపీ. నేను పక్కా వైసీపీ. ఎందుకు మారాను?
మీరేంటి, మేము కూడా లేండి.
అదే ఎందుకు మారా నేను?
అదే
మారడానికి కారణం అది.
వాళ్ళ నాన్నకంటే బాగా పనిచేస్తారు అనుకున్నాము, పనిచేస్తారు అనుకున్నాము.
వాళ్ళ నాన్నగారు ముస్లిమ్స్ పట్టా మనిషి ఆయన.
అవును
ముస్లిమ్స్కి మైనార్టీ తెచ్చింది ఆయన.
అవును.
మైనార్టీ ప్రజలకి ఏం పథకాలు కావాలంటే మొత్తం తెచ్చింది ఆయన. లుంగి లేపుకొని వెళ్తే సోనియా గాంధీ కుర్చీ కదిలిపోయేది ఆడ.
ఈయన అవును.
అలాంటి మనిషికి ఆయన ఇలాంటి అబ్బాయి కరెక్ట్ కాదు.
ఇక్కడ పెమ్మసాని గెలుస్తా అంటారా?
పెమ్మసాని 100కి 100% గెలుస్తాడండి.
అంటే ఆయన అమెరికాలో కోట్లాది రూపాయల సంపాదన వదులుకొని ఇక్కడ మన ప్రజాసేవ చేయాలని వచ్చేసారు.
ఏదో చేయాలని వచ్చారు, ఏదో చేయాలి. నేను గుంటూరులో చదువుకున్నాను, నేను మొత్తం చదువుకున్నాను, మా గుంటూరుకి ఏదో చేయాలి నేను ఆలోచనతో వచ్చాడు.
ఆయన ఆలోచన తప్పు ఆయన.
అలాంటి ఆయనకి గెలిపించుకోవాలి, మనకి ఉపయోగం కావాలి. ఇప్పుడు యూత్ ఉన్నారు, యూత్ అలాంటి వాళ్ళు, యూత్ ఏం చేయాలంటే అలాంటి వాళ్ళకి గెలిపించుకోవాలి.
అవును. అవును.
లారీ రోసా ఉన్నారు, లారీ రోసా నథింగ్, ఏం లేదు. అది మా పనులు వస్తే మాకు బాగుండుద్ది.
కొద్దిగా 4 3 4
మాకు రాజధాని లేదు,
అదొకటి మెయిన్ దెబ్బ కూడా పడిపోయింది.
మాకు రాజధాని లేదు. దేనికి ఆయనకి అంత కష్టం? దేనికి? వాళ్ళ మీద ఎందుకు నీకు? నీ పన్ను చెయ్యి,
అవును, కరెక్ట్.
నీ పన్ను చెయ్యి, వాళ్ళ మీద ఎందుకు? ఇసుకవా ఆపేసావు, ఏం చేసావు? వాళ్ళు ఏం చేశారు నీకు? ఎవడో చేసిన పనికి మీకెందుకు?
అవును
నువ్వు ఇల్లు కట్టుకున్నావు, ఇంట్లో నుంచి బయటికి రావట్లా, వస్తే బయటికి పడతాలు.
అవును.
నేను చూసా కళ్ళారా, నేను కళ్ళారా చూసా ఆయన. ఎందుకంటే నేను ఆడ పని చేస్తున్నా అప్పుడు.